Hello guys, welcome to Sumanth talks. అయితే దేవరా మూవీ జస్ట్ ఇంకొక మరికొన్ని రోజుల్లో మన ముందుకు రాబోతుంది. అయితే మనకి దేవరా ఫుల్ టైం అంటే సినిమా ఎన్ని గంటలు ఉంటుంది, ఎన్ని నిమిషాలు ఉంటుంది అనే దాని మీద ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇస్తానన్నమాట. సో మనకి సెన్సార్ బోర్డు అంతా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఆ సెన్సార్ చేసిన వాళ్ళు కూడా చాలా ఇంప్రెస్ అయ్యారు ఆ మూవీ చూసి. ఆ మూవీ అవుట్పుట్ నెక్స్ట్ అంతా ఎన్టీఆర్ యాక్టింగ్ అంతా చూసి వాళ్ళంతా కూడా చాలా ఇంప్రెస్ కూడా అయ్యారు. సో మూవీ రన్ టైం వచ్చేసి మనకి అఫీషియల్గా 2 గంటల 42 నిమిషాలు అయితే ఉంటుందన్నమాట. అంటే ఎడిటింగ్ అంతా మెయిన్ మెయిన్ సీన్లు అన్నీ పెట్టుకుంటే 3.5 గంటల వరకు వచ్చింది. కానీ అంత లెంత్ మళ్ళీ ఆడియన్స్ బోర్ ఫీల్ అవ్వచ్చేమో అని చెప్పి అది సెకండ్ పార్ట్కి ఉంచేశారు. బట్ దేవరా పార్ట్ 1 అయితే వచ్చేసి 2 గంటల 42 నిమిషాలకి మనకి సినిమా ఫుల్ లెంత్ ఉంటుందన్నమాట. సో ఇంకా 2 గంటల 42 నిమిషాల్లో ఫస్ట్ హాఫ్ వచ్చేసి 1 గంట 20 నిమిషాలు, మిగతా సెకండ్ హాఫ్ వచ్చేసి 1 గంట 22 నిమిషాలు. సో అట్లాగా ప్లాన్ చేసుకున్నారనమాట. ఫస్ట్ హాఫ్లో కామెడీ, రొమాన్స్, అట్లాగే జాన్వీ కపూర్, ఎన్టీఆర్ అన్న మధ్యన ఒక మంచి కెమిస్ట్రీ యాంగిల్ అయితే చూపిస్తారు. సో ఆ తర్వాత సెకండ్ హాఫ్లో వచ్చేసి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లు, అలాగే సైఫ్ అలీ ఖాన్ అదే విలన్కి మధ్యన ఎన్టీఆర్ ఎందుకు ఫ్రెండ్షిప్ చేశాడు, అసలు ఎందుకు వెళ్ళిపోయాడు, ఎందుకు ఆ ఊరిని వదిలేయాల్సి వచ్చింది, సో అవన్నీ కూడా మనకి సెకండ్ హాఫ్లో చూపిస్తారనమాట ఇంటర్వెల్ తర్వాత. సో మెయిన్ ఈ సినిమాకి చాలా రోజుల నుంచి ఆయుధ పూజ కోసం ఒక విషయం అయితే చెప్తున్నారు. సో అది యాక్చువల్గా యూట్యూబ్లో రిలీజ్ అవ్వాల్సింది ఆ song, but movie production team ఏమనుకున్నదంటే ఇది డైరెక్ట్గా సినిమాలో స్క్రీన్ మీద చూస్తే ఆడియన్స్ ఇంకా ఇంప్రెస్ అవుతారు, ఇంకా సర్ప్రైజ్ ఫీల్ అవుతారు. సో మనం డైరెక్ట్గా మూవీలోనే ఆయుధ పూజ కోసం ఆ సాంగ్ని ఉంచేద్దాం, ఇప్పుడు రిలీజ్ చేద్దాం అని చెప్పి. సో అది గైస్ జరిగింది. సో ఇది ఎంతసేపు ఉంటుంది, ఎన్ని గంటలు ఉంటుంది అనేది నేను మీకు ఈ వీడియోలో క్లారిటీ ఇచ్చాను. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. అలాగే మిగతా వీడియోస్ కూడా చూడండి. Please support me and subscribe me. Thank you.